మేడారం హుండీ రికార్డ్ వెండి బంగారం ఎన్ని కిలోలు, కరెన్సీ ఎన్ని కోట్ల రూపాయలో మీకు తెలుసా? మేడారం జాతర హుండీ ఆదాయంలో ఆల్ టైమ్ రికార్డ్ నమోదైంది. ప్రతి మేడారం జాతరకు భక్తులు పెరుగుతున్న తరహాలోనే కానుకలు, హుండీ ఆదాయం కూడా పెరిగిపోతోంది. ఈసారి జాతరలో కోటిన్నర మంది భక్తులతో సరికొత్త రికార్డు నమోదు కాగా హుండీ ఆదాయం కూడా అదే స్థాయిలో రికార్డు నమోదైంది. తెలంగాణ కుంభమేళా మేడారం Sammakka saralamma మహాజాతర వైభవంగా ముగిసింది. ఫిబ్రవరి ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు నాలుగు రోజుల పాటు రాష్ట్ర సర్కార్ ఆధ్వర్యంలో మహాజాతరకు దాదాపు కోటి నలభై లక్షల మంది భక్తులు వనదేవతను దర్శించుకున్నారు. తాజాగా జాతరలో భక్తులు అమ్మవార్లకు వేసిన కానుకల హుండీ లెక్కింపు ముగిసింది. ఎండోమెంట్, రెవెన్యూ, జాతర ట్రస్ట్ బోర్డు సభ్యులు సమక్షంలో హుండీలు తెరిచారు. హనుమకొండలోని టీటీడీ కళ్యాణ మండపంలో పోలీస్ పరహా సీసీ కెమెరాల నిఘా మధ్య హుండీలు లెక్కింపు కొనసాగింది. జాతర చరిత్రలో మునిపెన్నడూ లేనంత ఆదాయం లభించింది. బంగారు, వెండి కానుకలతో పాటు కరెన్సీ కట్టలు కోట్లలో లభించాయి. ఇంతకీ ఎంత ఆదాయం లభించింది? గత రికార్డులు ఎంత? మేడారం జాతర హుండీ ఆదాయంలో ఆల్ టైమ్ రికార్డు నమోదైంది. ప్రతి మేడారం జాతరకు భక్తులు పెరుగుతున్న తరహాలోనే కానుకలు, కుండి హుండీ ఆదాయం కూడా పెరిగిపోతోంది. ఈసారి జాతరలో కోటిన్నర మంది భక్తులతో సరికొత్త రికార్డు నమోదు కాగా హుండీ ఆదాయం కూడా అదే స్థాయిలో రికార్డు నమోదైంది. మేడారం జాతర హుండీ ఆదాయంలో ఇప్పటి వరకు రెండు వేల ఇరవైలో లభించిన పదకొండు కోట్ల అరవై నాలుగు లక్షల రూపాయలు ఆదాయమే హైయెస్ట్ రికార్డుగా నమోదైంది. ఆ జాతరలో ఒక కేజీ నలభై మూడు గ్రాముల బంగారం, యాభై మూడు కిలోల నాలుగు వందల యాభై గ్రాములు వెండి కానుకలు లభించాయి. ఆ రికార్డును బ్రేక్ చేస్తూ ఈసారి జాతరలో భారీ ఎత్తున ఆదాయం లభించింది. ఈసారి జాతరలో మొత్తం ఐదు వందల నలభై హుండీలు ఏర్పాటు చేయగా హుండీల కౌంటింగ్ బుధవారంతో ముగిసింది. ఆ రికార్డును బ్రేక్ చేస్తూ ఈసారి జాతరలో భారీగా ఆదాయం లభించింది. మొత్తంగా పదమూడు కోట్ల ఇరవై ఐదు లక్షల ఇరవై రెండు వేల ఐదు వందల పదకొండు రూపాయల ఆదాయం లభించింది. పదకొండు కోట్లకు పైగా ఆదాయం లాభి లభించడం ఇదే ప్రథమం. అయితే గత జాతరతో పోల్చితే కాస్త బంగారం కానుకలు తగ్గాయి, కానీ వెండి కానుకలు పెరిగాయి. కౌంటింగ్ ముగిసిన వెంటనే మేడారం పూజారులు దేవాదాయ శాఖ సిబ్బంది సమక్షంలో బ్యాంక్ ఖాతాలో జమ చేశారు. వచ్చిన ఆదాయాన్ని వన్ బై త్రీగా విభజించి పూజారులు దేవాదాయ శాఖకు పంచుతారు. రికార్డు స్థాయిలో హుండీ ఆదాయం లభించడం పట్ల మేడారం పూజారులు సంతృప్తి వ్యక్తం చేశారు. అయితే కౌంటింగ్ సమయంలో వివిత్రాలు ఈసారి చర్చగా మారాయి. నకిలీ కరెన్సీ, భక్తుల చిత్రమైన కోరికల చిట్టీలు కుప్పలు తెప్పలుగా వచ్చాయి.